పదవ తరగతి ఫలితాల్లో హయత్ నగర్లోని నవ్యజ్యోతి హై స్కూల్ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. వంద శాతం ఉత్తీర్ణత సాధించడం పట్ల స్కూల్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులతో స్కూల్ టాపర్గా, ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులతో రెండవ స్థానంలో, ఐదు వందల డెబ్బై ఐదు మార్కులతో మూడవ స్థానంలో విద్యార్థులు ప్రతిభ చూపారు. పది మంది విద్యార్థులు ఐదు వందల యాభై మార్కులకు పైగా మార్కులు సాధించారు. ఇంత అద్భుతమైన ఫలితాలు సాధించడం వెనుక ఉపాధ్యాయుల కృషి అని చైర్మన్ శ్రీనివాసరెడ్డి అన్నారు. విద్యార్థులంతా పట్టుదలతో చదువుకొని వారిని ఉన్నతమైన స్థానంలో నిలపడమే తమ స్కూల్ యొక్క లక్ష్యమని పాఠశాల చైర్మన్ తెలిపారు. నాణ్యమైన విద్యను అందిస్తూ నైపుణ్య గల ఉపాధ్యాయుల చేత విద్యను బోధించడం జరుగుతుందని చైర్మన్ తెలిపారు. విద్యార్థులకు చదువుతో పాటు నైతిక విలువలు, క్రీడలకు ప్రాధాన్యతను ఇవ్వడం తమ స్కూల్ యొక్క ప్రత్యేకతని చైర్మన్ అన్నారు.
Jyothi model high school Hayath Nagar result చాలా చాలా అత్యద్భుతమైన రీతిలో వచ్చింది. Ninety two establish, ninety four ninety five first batch tenth. ఎప్పుడు చూడండి five hundred and eighty eight highest result, highest marks five eighty eight, only twelve marks పోయినాయి అంతే. దాని తర్వాత నెక్స్ట్ ఫైవ్ సెవెంటీ నైన్, దాని తర్వాత నెక్స్ట్ చెప్తారా ఎవరన్నా?
Five seventy five.
Five seventy five, దాని తర్వాత నెక్స్ట్ దినేష్.
దినేష్ కాదు సార్, కాదు దినేష్ కాదు.
ఎవరు వచ్చిండ్రు? నలుగురు ఉన్నారు. ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ ఎంతమంది ఉన్నారు? ఇంచుమించు పది మంది ఉన్నారు. ఫైవ్ ఫిఫ్ ఫైవ్ ఫిఫ్టీ ప్లస్లో, ఫైవ్ హండ్రెడ్ ప్లస్లో ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. నలభై ఆరు మంది twenty five twenty four twenty five academic బ్యాచ్లో నలభై ఆరు మంది వెళ్తే నలభై ఆరు మందికి నలభై ఆరు మంది పాస్ అయ్యారు. అందులోనూ అందరూ ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయ్యారు. త్రీ సిక్స్టీ కంటే తక్కువ ఏ ఒక్క స్టూడెంట్కి లేదు. ఇది అత్యద్భుతమైన రిజల్ట్గా మేమైతే చాలా భావిస్తున్నాం, అద్భుతంగా భావిస్తున్నాం, గర్వంగా భావిస్తున్నాం. మా పిల్లలు చాలా బాగా కష్టపడ్డారు. అంతకంటే ఎక్కువ మా టీచర్లు అంతకంటే ఎక్కువ మా టీచర్లు చాలా చాలా బాగా కష్టపడ్డారు. చివరి రోజు ఎగ్జామ్ లాస్ట్ రోజు వరకు కూడా పిల్లలు స్కూల్కి వచ్చారు, స్కూల్కి చదివారు, ఇష్టంగా చదివారు, కష్టంగా కాదు. ప్రతి సబ్జెక్ట్ను వాళ్ళు అంతే ఇష్టంతో తీసుకున్నారు. అత్యద్భుతమైన రిజల్ట్, ఇంతకంటే చెప్పేది లేదు.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం రిజల్ట్
పోయిన సంవత్సరానికి అందుబాటులో అసలు లేనే లేదు ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం ఎక్కడో ఉంది రిజల్ట్. ఈ సంవత్సరం అసలు నేను అనుకుంటా హయత్నగర్లో మాదే టాప్ ఉంటుంది అని నేను భావిస్తున్నా. ఎందుకంటే టోటల్ నలభై ఆరు మంది, నలభై ఆరులోనే నలభై ఆరుకు నలభై ఆరు అందరూ ఫస్ట్ క్లాసే. And next five eighty eight highest, next five seventy nine, next five seventy five, ఇన్ని నలుగురు ఫైవ్ సెవెంటీ ప్లస్లో, టెన్ బై టెన్లు కూడా నాలుగు, five fifty plus ten members above and five five hundred plus eighteen members.
Seven
నేను అనుకుంటా హయత్నగర్లో అయితే ఇంతకు మించిన రిజల్ట్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. So thank you for my teachers and thank you for my students. అందరికంటే ఎక్కువ teacher
chairman sir, Chairman sir chairman sir కష్టం చాలా ఉంది ఇందులో.
ఓకే, ఎనీహౌ నేను చేస్తే అట్లానే చేస్తాను. నాకు చాలా ఇష్టం చదువు విషయంలో, నాకు చాలా ఇష్టం పిల్లల్ని పైకి తీసుకురావాలా, వాళ్ళ మెంటల్లీగా వాళ్ళను ఏ రోజైతే మనం పైకి తెస్తామో, ఇక్కడ మార్కులు ఎన్ని వచ్చినాయని కాదు, వాళ్ళు పైకి వెళ్ళి వాళ్ళ నెక్స్ట్ వాళ్ళ లైఫ్ వెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తారు.
చాలా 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 సార్ కష్టమే ఉంది పిల్లల విషయంలో. మోటివేషన్ అంతా.
అది నా మోటో. కాబట్టి నేను దాన్ని పరిపూర్ణంగా మా పిల్లలు మా టీచర్లు తీసుకున్నారని భావిస్తూ thank you, thank you for ever, thank you, thank you to Hayath Nagar.
Result రావడానికి కారణం అయితే దీని వెనకాల చైర్మన్ సారేను. చైర్మన్ సార్ ఆధ్వర్యంలో పిల్లలందరూ సక్సెస్ఫుల్గా రిజల్ట్ని తీసుకో సాధించారు.
రిజల్టే కాకుండా
రిజల్టే కాకుండా సార్ మోటివేషన్, పిల్లల వెనక వెనకాల ఉండడం, పిల్లల్ని పిలవడము, ప్రతి ఎవ్రీడే ఎవ్రీడే ప్రతిరోజు సార్ అయితే వాళ్ళని పిలిచి మాట్లాడడము, వాళ్ళకి మోటివేషన్ చేయడము, ఇదంతా సారే చేశారు. దీని వెనకాలైతే ఎక్కువ నేనైతే నమ్మేది సార్ కష్టమే ఉంది. ఆ తర్వాత పిల్లల కష్టం కూడా ఉంది, మా టీచర్స్ కష్టం కష్టం కూడా ఉంది. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలా thank you.
ముప్పై మూడు సంవత్సరాలు
నెక్స్ట్ ఇయర్ కూడా సాధిస్తామని ఆశిస్తున్నాం. Thank you, thank you chairman sir.
Navyajyothi high school చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా credit goes to chairman sir. చాలా హార్డ్ వర్క్ సార్ ఎంత గైడ్ చేశారంటే టీచర్స్కైనా స్టూడెంట్స్కైనా చాలా బాగా గైడ్ చేశారు. అసలు ఎంత లెవెల్లో అంటే సార్ హండ్రెడ్ పర్సెంట్ డెడికేటెడ్ డెడికేటెడ్గా హార్డ్ హార్డ్ వర్క్ చేశారు. సార్ ఎలాంటి టిప్స్ ఇస్తే స్టూడెంట్స్ అలా ఫాలో అయ్యారు. స్టూడెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ డెడికేటెడ్గా ఫాలో అయ్యారు కాబట్టి ఈ రిజల్ట్ వచ్చింది. First of all I'm happy that hundred percent result ఉంది, ఏ ఫెయిల్యూర్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది.
సిలబస్ ఎప్పుడు కంప్లీట్ చేసి
సో దీనివల్ల మాకు ఈ రిజల్ట్ వచ్చింది. Thank you.
Navyajyothi స్టూడెంట్ని. నాకు టెన్త్లో సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ఫైవ్ ట్వంటీ వచ్చింది. దీనికి మా సార్, చైర్మన్ సార్ కారణం, మా టీచర్స్ కారణం. దీని వెనకాల మాకు వాళ్ళు మంచిగా హార్డ్ వర్క్ చేయించారు. ఇంకా ఇంతకంటే నేనేం చెప్పలేం. Thank you, thank you teachers.